సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మన కోసం, దేశం భద్రత కోసం శ్రమించే వారిని సన్మానించడం మన భాధ్యత. కలిదిండి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent. Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వారి ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న వీర జవాన్ జంగం డేవిడ్ రాజును ఘనంగా సత్కరించిన కలిదిండి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ secretary and correspondent Sana Venkataramarao, chairman Sana Meena Saraswati.
KPS School, attention! KPS School, march past! Madam, music, song.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుటా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరకా. సెలవే లేని సేవకా ఓ సైనికా, పనిలో పరుగే తీరిక ఓ సైనికా, ప్రాణం అంత తేలిక ఓ సైనికా, పోరాటం నీకో వేడుక ఓ సైనికా. దేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరితగా చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. పస్తులు లెక్క పెట్టవే ఓ సైనికా, పుస్తెలు లక్ష్య పెట్టవే.
గౌరవనీయులైన స్కూల్ కరస్పాండెంట్ వెంకటరామారావు గారు, మీనా గారు, మరియు ప్రిన్సిపాల్ పాండురంగారావు గారు, దేశ సరిహద్దుల్లో ఉండే సైనికులు వారి గురించి తెలుసుకుని సైనికులకు ఉన్న విలువలను కాపాడటం కోసం దేశభక్తిని తెలియపరచడం కోసం, అదే దేశభక్తిని పిల్లల్లో పెంపొందించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Good morning all student. మీ అందరికీ ఇన్స్పిరేషన్ కావాలని చెప్పి ఒక సైనికుడిగా నన్ను ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. సైనికులు చాలామంది ఉంటారు, కానీ యుద్ధంలో చేసే సైనికులు మాత్రమే. ఇంతమంది సైనికుల మధ్యలో కార్గిల్ వార్ అనేది అందరికీ అవకాశం దొరకదు. ఈ విషయం దేశం అంతటిని 99లో చాలా ఉర్రూతలూగించే అలజడి సృష్టించింది. అదే కార్గిల్ వార్లో పార్టిసిపెంట్గా నాకు అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఒక సైనికుడిగా తన బాధ్యతను నెరవేర్చాలంటే తనకి ఇచ్చిన బాధ్యతతో పాటు ఒక సైనిక సేవను గుర్తించాలంటే తగిన యుద్ధ అవకాశాలు, దేశం కోసం పోరాడే అవకాశాలు వచ్చినప్పుడే వాటి విలువలకు ఘనత ఉంటుంది. అయితే ఈ కార్గిల్ యుద్ధం గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎండ తీవ్రత ఉంది, పిల్లలు ఎండలో నిల్చోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మీకు మీ విద్యార్థులు, మీ ఉపాధ్యాయుల ద్వారా ఈ కార్గిల్ యుద్ధం గురించి నేను కొన్ని పోస్టులు పెట్టి మీకు క్లాసుల్లో తెలియపరచవలసిందిగా కోరుతాను. ఆ విధంగా నేను పోస్టులు పెట్టి ప్రిన్సిపాల్ గారికి మరియు మీ కరస్పాండెంట్ గారికి ఈ పోస్టుల ద్వారా ఈ కార్గిల్ యుద్ధం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలియజేయవలసిందిగా వారిని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ సగౌరవంగా సన్మానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా కరస్పాండెంట్ వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
I would like Thankful to our chief guest to give a speech.
అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మన జవాన్ డేవిడ్ రాజు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే మా సోదరుడైన జక్కాల విజయ్ కుమార్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. First of all I thank for you Vijay sir. ఎందుకంటే విజయ్ గారు మనకి ఇలాగ ఒక సైనికుడు ఇక్కడ మన మధ్యలో, మన ఊర్లో, మన మండలంలో ఇలా ఉన్నారని మనందరికీ తెలుసా కార్గిల్ వార్లో? కాబట్టి ఇది తెలియజేయడానికి ఆయన్ని అందులో ఎస్పెషల్లీ మన కేపీఎస్కి ఇన్వైట్ చేసి ఇలా ఒక సైనికుని మనం కలుసుకునే అవకాశం ఇచ్చిన విజయ్ గారికి first of all thank you so much brother. అలాగే ఎంతో మనం కొంచెం చలిని కొంచెం ఎండను కూడా తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోవటం, చలి వస్తేనేమో బాగా చలిని ఇబ్బంది పడతాం. అలాంటిది అక్కడ 0.5లో మైనస్, I mean minus చలిలో మన దేశం కోసం వాళ్ళ భార్యల్ని, బిడ్డల్ని, తల్లిదండ్రుల్ని అందరినీ వదులుకుని వెళ్ళటం అంటే it's not an easy. తెలుసు కదా మీ అందరికీ కూడా. మీ లెసన్స్లో కూడా వాటిలో కూడా చదువుకున్నారు. బట్ ఇప్పుడు మీరు డైరెక్ట్గా మీ కళ్ళ ముందే ఉన్నారు ఒక సోల్జర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా సోల్జర్కి సెల్యూట్ చేయండి. Salute to
Order! Salute! Order!
Thank you David sir. ఎందుకంటే ఇలా మేము ఈరోజు ఒక సోల్జర్ని ఇలా చూసి సత్కరించుకుని అలాగే మా పిల్లలకి చూపించే అవకాశాన్ని మీరు మాకు కల్పించారు. Thank you so much. దేశం కోసం మీరు ఎన్నో చేసుంటారు, ఎన్నో సాహసాలు, అలాగే ఎన్నో మీరు త్యాగాలు చేసి మా అందరి కోసం మీరు అక్కడ కష్టపడి చేసినందుకు మేము మా మండలం అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మీకు. అలాగే మీరు సార్ ఇన్స్పిరేషన్ తీసుకుని మీరందరూ కూడా చాలా మంది ప్రతి ఒక్కళ్ళు కూడా సోల్జర్ అవడానికి చాలా మంది భయపడతారు. భయపడకుండా ధైర్యంగా మన దేశ రక్షణ కోసం చాలా మంది అమ్మో ఆర్మీనా అది ఇది అని భయపడతారు. అలా వద్దు. మీ ఎయిమ్స్కి మీరు ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇప్పటి నుంచే మీ బాల్యం నుంచే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విధంగా కష్టపడి ఆర్మీని కూడా ఎంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు thank you, thank you for all.
Bharat మాతాకి, భారత్ మాతాకి. Thank you.
జై జవాన్, జై కిసాన్.